మళ్ళీ hi friends, hi friends.
Hi friends, hi friends,
మళ్ళీ అనేసి మళ్ళీ నువ్వు అంటున్నావు కాదు, మన ఇద్దరం ఒకసారి కలిపాను. Hi friends starting ready. Hi friends, my channel Venkatarao vlogs.
hi friends.
Friends, అది మా ఇల్లు చాలా చిన్నది, బాగా బయట వర్షం వస్తుంది. ఇప్పుడే ఇద్దరం కలిసి ఒక కప్పు కాఫీ తాగి ఇద్దరం కలిసి బయటకు వచ్చాము. అయితే వర్షం బ్రహ్మాండంగా ఉంది, బాగా చలేస్తుంది. మరి మీరందరూ ఎట్టా ఉన్నారు? నా రియల్ లైఫ్ ఇలాగే ఉంటుంది, మేము చాలా సంతోషంగా ఉంటాము. సంతోషంగా ఉండడానికి కారణం కూడా నా ప్లాస్టిక్ ఫ్యాన్సీ వ్యాపారమే. ఇందులోకి వచ్చిన తర్వాత నేను చాలా ఆనందంగా ఉన్నాను. చాలామందికి కూడా ఇదే మోటివేషన్ చేద్దామని చెప్పి చాలామందికి చెప్తున్నాను. వాళ్ళు ఒక రకంగా ఇదవుతున్నారు, కానీ పాపం కొంతమంది డబ్బులు ఉన్నాయి, కొంతమంది డబ్బులు లేవు, చాలా ఆర్థిక కష్టాలన్నీ చెప్పుకుంటూ వస్తున్నారు. చాలా కామెంట్లు అలాగే వస్తున్నాయి ఫ్రెండ్స్. అయితే మనం ఒకసారి ఇక చూసారా, మా ఇల్లు చాలా చిన్నది ఫ్రెండ్స్ మాది. కానీ అట్టా అని చెప్పేసి ఏమి బాధపడము, చాలా సంతోషంగానే ఉంటాము. ఇదే మాది లైఫ్, ఇది మా చిన్న ఇల్లు. ఇది చూసారా, ఇది మా వీధి, మా సందు. ఇక్కడ మీకు ఒక బైక్ కనబడుతుంది చూడండి ఫ్రెండ్స్, చిన్న బైక్ కనబడుతుందా? కనబడుతుందా? ఆ బైక్ పక్కన సైకిల్ ఒకటి ఉంటుంది, జూమ్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. అదిగోండి ఫ్రెండ్స్, కనబడుతుందా మీకు? ఆ సైకిల్ నా జీవితాన్ని మార్చేసిందండి. అందుకే ఆ సైకిల్ అమ్మకుండా అక్కడ పడేసాను. దాని మీద చాలా వ్యాపారం చేసి 1,40,000 అప్పులుంటే మొత్తం తీర్చేసింది ఆ సైకిల్. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, సైకిల్ తక్కువ అంచనా వేయకూడదు. ఆ ఫ్రెండ్స్, మనకి మనం ఎప్పుడైనా సరే సాధించాలని మనలో ఉండాలి, కానీ నా దగ్గర డబ్బులు లేవు, నేనేం చేయలేను అనుకుంటే ఏం చేయలేరు. మీ వ్యాపారం పట్టుకోవడం కూడా చాలా కష్టపడి ఒక 10 నెలలు నేను కష్టపడి వ్యాపారాన్ని పట్టుకుని ఈరోజు చాలా హ్యాపీగా ఫ్రీగా ఉన్నాను. సరే ఇటు నుంచి అటు వెళ్దాం పద, ఒకసారి ఇట్రా, లేకపోతే ఆగా అది చూడండి ఒకసారి మా సందు చూడండి, చూసారా మా సందు? ఇది మా సందు చూడండి, మీకు కనబడుతుందా? బయటికి పెట్టాను చూడండి, రైన్ వస్తుంది, అయినా సరే తడుస్తుంది అని భయంగా అలాగే పెట్టాను చూడండి. ఓకేనా, చూసారా? అయితే ఫ్రెండ్స్, మనం ఆనందంగా జీవించాలంటే మనం కష్టపడి పని చేసుకోవాలి, మంచి పని ఎన్నుకోవాలి. అంటే మనం ఏదో ఒక పని ఎన్నుకొని చాలామంది ఇబ్బంది పడుతుంటారు. సరే ఫ్రెండ్స్, చిన్న జీవితం నాది, నాకు అన్నీ ఉన్నాయి. ఇదో రేపు ఈ ఇల్లు కొంచెం మొత్తం పెయింట్ వేద్దామని అనుకుంటున్నాం మేము. ఇదో పెయింట్ వేద్దాం అనుకుంటే మాకు సమయం సెట్ అవ్వట్లేదు. నాకు నా పని చేసుకొని మళ్ళీ ఇవన్నీ చేసుకోవాలంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంది. అయితే పర్లేదు, ఏమైంది చేద్దామని నేనే ఓన్గా చేసుకుంటాను ఫ్రెండ్స్, ఎవరికి ఇవ్వను. మరి మీరు చాలామంది పెట్టే కామెంట్స్లో చాలా వరకు పని లేని వాళ్ళు కనబడుతున్నారు ఫ్రెండ్స్. అంటే పని చేస్తారు, ఇల్లు గడిసిద్ది, కానీ సరిగ్గా గడవట్లా. అంటే అప్పులు అవి తీర్చలేరు, పని సరిగ్గా ఉండదు, అన్నీ ఇబ్బందులే కదా. మరి ఈ చిన్న ప్రయత్నం మీరు ఎందుకు చేయట్లా? మీకోసమే కదా. నేను అంత కష్టపడి గ్యాదర్ చేసి నేను సక్సెస్లో ఉన్నాను కాబట్టి మిమ్మల్ని రమ్మంటున్నా అంతే. అది ఈ పని చేయడానికి కూడా కొంచెం గట్స్ కావాలి ఫ్రెండ్స్. ఎందుకు చెప్పనా, ఈ తోపుడు పని మీరు చేద్దామంటే కొంచెం కొంతమందికి గిల్టీ ఫీల్ అవుతారు. పక్కన వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు ఏమనుకుంటారు, కొంచెం గిల్టీ ఫీల్ అవుతూ ఉంటారు. అది ఆ గిల్టీనెస్ అనేది మనకు ఉండకూడదు ఫ్రెండ్స్. మనకి ఆ గిల్టీనెస్ ఎప్పుడు ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. మనం చేసే పనే మనకి ముఖ్యం, అవునంటారా? మనం చేసే పనే మనకి ముఖ్యం. ఎప్పుడైనా సరే మనం చేసే పనిలో నిజాయితీగా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మనం కుటుంబం అంతా బాగుంటుంది కదా. మీకు అందరికి తెలిసిందే కదా అది. అయితే ఇక్కడ మీరు చాలా వరకు ఏం చేస్తున్నారంటే, మీరు చేసే పనులు కొన్ని కొన్ని మీకు సెట్ అవ్వక మీకు ఇబ్బంది పడుతూ దాంట్లో వచ్చే ఆదాయం సరిపోక ఇబ్బంది పడుతున్నారు. నేను చెప్పిన ఈ చిన్న ఒక ప్లాస్టిక్ ఫ్యాన్సీ వ్యాపారం మీరు ఎందుకు చేయలేకపోతున్నారు? సిగ్గుపడుతున్నారా? నిజం చెప్పండి. కామెంట్స్ చాలామంది పెడుతున్నారు, చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, సిగ్గుపడుతున్నారు ఏంటి? ఎందుకు సిగ్గు? దేనికి సిగ్గు? సిగ్గుపడితే ఏమైద్ది? సిగ్గుపడితే ఏమైద్ది చెప్పండి? మీ పిల్లలు కానీ, భార్యాభర్తలు కానీ, మీ ఇంట్లో వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు ఉంటే మనకి ఆ రోజు తిండి గడవకపోతే ఎలా ఉంటుంది ఒకసారి ఆలోచించండి మీరు ఫ్రెండ్స్. ఏదైనా ఏంటంటే మనం చెయ్యాల్సింది ఒకటే, ఇక్కడ మన పని అనేది సరిగ్గా ఎన్నుకోవాలి. అది ఇప్పుడు నేను ఈ ఫ్యాన్సీ ప్లాస్టికే రమ్మని మిమ్మల్ని ఏమి అంటలా, అంటే దీంట్లో కొన్ని ప్రాఫిట్స్ ఉన్నాయి. మనం ఉదయం 7:30కి మన పాయింట్కి వెళ్ళిపోయి శుభ్రంగా అక్కడికి వెళ్ళి మన ఏదైతే బండి తీసుకున్నామో ఆ బండిని ఊడదీసి సరుకంతా జాగ్రత్తగా పేర్చుకొని, అర్థమవుతుందా వింటున్నారా? సరుకంతా జాగ్రత్తగా పేర్చుకొని చక్కగా మీరు పేర్చుకునే టైంలోనే మీకు 100, 150, 200 పడిపోతాయి, డబ్బులు పడిపోతాయి. నేను చెప్తున్నాగా. అలా సరే పడలేదు, అసలు పడలేదు ఆ టయానికి మీరు కొన్ని మన స్ట్రీట్స్ అంటే సందులు ఉంటాయి కదా, ఒక స్లమ్ ఏరియాకి వెళ్తాం, స్లమ్ ఏరియాలో సందులు ఉంటాయి, ఆ సందుల్లోకి వెళ్తాము, ఎవరికి కావాల్సిన వాళ్ళకి అడుగుతూనే ఉంటారు, ఎవరేం ఆగరు, వాళ్ళ పనులు వాళ్ళే, మన పనులు మనయే. మనం 10:30కి 11:30 లేకపోతే 12 మహా అయితే 12. సరే 12 కూడా అవ్వలేదబ్బా మనం అనుకుందాం, 12 కూడా అవ్వలా, 1 గంటకు అయ్యిద్ది. ఇప్పుడు ఏంటి నష్టం? మనకేమైనా నష్టమా? 1500 అమ్మలేమా? ఈజీగా అమ్మేస్తాం. సరే 1500 వద్దబ్బాయి, 1000 రూపాయలు అమ్మండి, కన్ఫామ్ నేను చెప్తున్నాను అమ్మేస్తారు మీరు. ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయాన్ని మీరు, నేను ఇందులో చాలా అవకతవకలు పడి ఒక పేపరు పెన్ను తీసుకొని అసలు ప్రతి ఐటెంని నేను రాసుకున్నా. ఫ్రెండ్స్ అర్థమవుతుందా మీకు? ప్రతి ఐటెంని నేను రాసుకున్నా. ప్రతి ఐటమ్స్ డజన్ ఎంత పడిద్ది, ఈ డజన్ ఎంత పడిద్ది, ఆ డజన్ ఎంత పడిద్ది, మొత్తం కూర్చొని రాత్రి 12 అయిపోయేది ఒకసారి. తల అసలు ఆలోచన, వీళ్ళందరూ నిద్రపోయేవాళ్ళు, నా పిల్లలు మా భార్య శుభ్రంగా నిద్రపోయేవాళ్ళు. వాళ్ళకి తెలియదు కానీ నేను పడే కష్టం. అలా ఆలోచించుకొని ఒక ప్రణాళిక తీసుకొని సైకిల్ కట్టుకొని సైకిల్ మీద చక్కగా ఒక్క సంవత్సరం కష్టపడ్డా. ఇంటి మీదకి ఎంతమంది గోల వచ్చేసేవాళ్ళు తెలుసా? ఫుడ్ లేదు నాకు అసలు, గోల వచ్చేసేవాళ్ళు. ఆ సైకిల్ పెట్టిన తర్వాత దెబ్బకు అందుకుంది అంతే. తోపుడు బండి మీద కూడా పర్లా బాగానే ఉంది కాదంట్లా, కానీ ఈ తోపుడు బండి మీద చేసిన 6 నెలలు తెలియక నాకు 9 రూపాయలు వస్తువు పడితే 10 రూపాయలు కూడా అమ్మేశా. వింటున్నారా మీరు? 10 రూపాయలకు కూడా అమ్మేశా, తెలీదు. ఓ 10,000 తేవడం పోయాడు, ఒక 5,000 తేవడం పోయాడు, ఓ 10,000 తేవడం, ఇలా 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 నాకు తెలియకుండా 6 నెలల్లో నేను 1,40,000 అప్పులకి అయిపోయాను. ఫుడ్ మటుకే ప్రాబ్లం లేదు, సేమ్ అదే ఫుడ్ మటుకే తగ్గలే, అదే ఫుడ్. ఒకప్పుడైతే గంజి తాగాం, ఫుడ్ సరిగ్గా లేదు, తిండి అయితే లేదు అన్నమాట చెప్తున్నాక. కొంతమందికి గడవదు అంటున్నారు. ఇప్పుడు ఈ చిన్న ప్రయత్నం చేయండి, ఏమైద్ది? ఇప్పుడు 10,000 కదబ్బా, మీ దగ్గర 5,000 ఉందనుకుందాం. 5,000తో ముందు ప్లాస్టిక్ అసలు ప్లాస్టిక్ తీసుకోండి, వన్ టౌన్ మార్కెట్లో ప్లాస్టిక్ తీసుకోండి, ఏమైద్ది? కొత్త ప్లాస్టిక్ తీసుకోండి. విజయవాడ వన్ టౌన్ మార్కెట్లో పండిట్ నెహ్రూ బస్ స్టాండ్, మీరు ఏ ఊరు వాళ్ళైనా అవ్వచ్చు. ఆల్రెడీ నేను మెన్షన్ చేసి నీకు చెప్పి అన్నీ కొన్ని సీక్రెట్గా ఉండాలి కాబట్టి విజయవాడ వన్ టౌన్ కింద రాశా, ఎందుకంటే మనం పబ్లిక్ చేసుకోకూడదు. మీరు ఈ వర్క్ చేసుకోగలరు కాబట్టే అందుకనే నేను ఈ విధంగా చెప్పుకుంటూ వస్తున్నా. ఈరోజు ఈ వీడియో మీకు మహా అయితే ఆల్రెడీ వీడియో పంపించేశాను కాబట్టి ఇది 24th video 25th వస్తుంది, చూడండి ఒకసారి. మీరు భయపడద్దు, సిగ్గుపడద్దు. సిగ్గుపడితే మీరు చేయలేరు, ఇది కన్ఫామ్. మీరు ఏమన్నా అనుకోండి, మీరు సిగ్గుపడితే చేయలేరబ్బా, తోపుడు బండి తోయడం ఏంటి, నేను ఒకప్పుడు ఎట్టా బతికా, నలుగురు చుట్టూ ఏమైనా అనుకుంటారు, నా పరువు పోద్ది, నా చుట్టాలు ఏమైనా అనుకుంటారు. వాళ్ళు ఎవ్వరు అన్నం పెట్టరండి, అసలు పెట్టరు.
వాళ్ళు 100 మంది తిట్టుకుంటే తిట్టుకుని నాకు అనవసరం. మీలో ఒక్కళ్ళనే ఇన్స్పైర్ అయ్యి నేను చెప్పిన దాంట్లో ఫాలో అయ్యి ఒక్కళ్ళన్నా హ్యాపీగా బతుకుతారుగా. ఇప్పుడు లక్షకి వెళ్ళిపోయినాయి, 1,00,000 మంది చూస్తున్నారు. అందులో ఒక్కళ్ళైనా నేను అన్న దాంట్లో వర్క్ నేర్చుకుంటారుగా. నేను చెప్పిన దాంట్లో ఒక్కళ్ళైనా నేర్చుకుంటారు కదా ఫ్రెండ్స్. ఏదో వెనకాల ఇద్దరు ముగ్గురు ఏదో ఒకటి అనుకుంటారు, మనకు అనవసరం, అవి నేను పట్టించుకోను. మనం పట్టించుకుంటే ముందుకు వెళ్ళాం, వాళ్ళతో మనకు వద్దు. మీరు మీ ఇంట్లో మీ కుటుంబం బాగుండాలి అంటే ఒక్కటే ఒక్కటే ఫ్యాన్సీ ఈ ప్లాస్టిక్ అడ్రస్లు మొత్తం అక్కడ పెట్టా. విజయవాడ 1 టౌన్ మార్కెట్, మీరు ఎక్కడికి తిరగాల్సిన అవసరం లేదు. ఆ గోలీ శేషి అని ఈ నల్లి సిల్క్స్ అన్ని పెట్టేశా నేను. చక్కగా ఆ డోర్ నెంబర్తో ఊరుకుని ఒక గంట తిరగండి. మీ మీ సినిమాల ఘాట్లకి అయితే గంటల గంటలు వెయిట్ చేస్తారు, ట్రైన్ వస్తే గంటల గంటలు వెయిట్ చేస్తారు, లేకపోతే బస్సులు వస్తే గంటల గంటలు వెయిట్ చేస్తారు. వాడికి గంటల గంటలు వెయిట్ చేస్తారు. మన జీవితాలు బాగు చేసుకోవడం వాటికి ఒక 10 నిమిషాలు వీడియో చూడడానికి మీ మనసు రాదు, అంతేనా? ఇలా అంటున్నాను ఏమనుకోవద్దు, బాధపడద్దు, ఆలోచించండి కొంచెం, మీరు కూడా ఆలోచించండి. మీ కుటుంబంలో ఇప్పుడు చంటి పిల్లలు ఉంటారు, పాలు ఉండవు. సరే మీకే అబ్బా మీ జోబులో ఖర్చులకు కావాలి, మీ జోబులో డబ్బులు ఉండవు, ఏం చేస్తారు? ఆన్లైన్లో అడిగితే అంత చులకన ఉంటుంది మనకి. అప్పుడు చులకన రాదా మీకు? వచ్చింది కదా, వస్తుంది. కాబట్టి నేను చెప్పే ప్రయత్నంలో మీరు ఈ ప్లాస్టిక్ ఫ్యాన్సీని నమ్ముకుంటే ఇది పాడవదు. ఈరోజు సోమవారం, ఈరోజు మంగళవారం వీడియో తీస్తున్నా మీకు. సోమవారం సెలవు పెట్టేశా. ఇదిగో వర్షం వస్తుంది. ఇగో మా ఆవిడ చూసారా, అమ్మ ఒకసారి ఇట్రా, ఇదిగో కింద కూర్చుంది చూసారా. ఇప్పుడే కప్పు కాఫీ దాకా ఇద్దరం కూర్చొని సరదా వీడియో చేద్దామంటే ఏం కూడా వచ్చి చెయ్యి అయ్యా వర్షం వస్తుంది వాళ్ళకి ఏదైనా చెప్పు అని చెప్పి ఏం కూడా చెప్తే ఇద్దరం కూర్చొని మాట్లాడుకున్నాం. మాట్లాడుకుని ఈ వీడియో చేస్తున్నాం. మరి మీ ఇద్దరం ఎంత సంతోషంగా ఉన్నాం చూడండి అసలు ఒకసారి. మేము తిట్టుకోం, కొట్టుకోం, మాకు లేవు, మాది లవ్ మ్యారేజే, మేము కొట్టుకొని తిట్టుకోం, మాకు లేవు. నేనే కొంచెం కోపిస్తుంది, ఆమె ఏదో ఒకటి అంటా ఉంటా. అవన్నీ పట్టించుకోమండి. మనం బాగుండాలంటే, మన కుటుంబం బాగుండాలంటే, మన పిల్లలు బాగుండాలంటే ఒక్కటే మార్గం. నేను చెప్పిన దాంట్లో ఇది ఒక్కటి మీరు ఫాలో అవ్వండి. రేపు 24 అంటే రేపు ఆల్రెడీ 24కి వీడియో ఇచ్చేసాను మీకు. నేను ఇచ్చే ఒక పూజా మార్కెటింగ్ ఉంది, అసలు అది ఒక్కటి చాలండి మీకు. మీరు అక్కడికి ఇక్కడికి ఎక్కడికి వెళ్ళ అదొక్కటి మొత్తం మన డొమెస్టిక్లో ఎన్నైతే ఉన్నాయో అన్నీ కూడా ఆ షాప్లో దొరుకుతాయి. కన్ఫామ్ నేను చెప్తున్నాగా. మీకు కావాలో మన డొమెస్టిక్ ఉంది, నా బండి మీద ఉన్నాయన్నీ ఆ షాప్లోనే ఉంటాయి.
మీరు నేను కొన్ని రాసిస్తా, రాస్తా, లేకపోతే చెప్తా ఉంటా, రాసుకోండి, అవి మాత్రమే వాడండి. మంచిది. పొద్దున 7:30కి వెళ్ళండి, 6:30కి లెగాలి మీరు. 7:30 కంటే 7:30కి లేచి నేను 8:30కి వెళ్తానంటే వాళ్ళు ఉండరు. అట్టా కాదు, మీరు 5:30కో 6:30కో లేచి మీ కాలకృత్యాలన్నీ తీసుకొని 7:30కి 7:15 కల్లా 7:00కల్లా బండి తీసుకుని బయటకు వెళ్ళిపోవాలి, మీ పాయింట్కి చేరిపోవాలి. ఏమో అంతేగా?
అంతే.
ఎన్నింటికి వెళ్తా?
7ంటికి వెళ్తాడు. పొద్దున్న 6ంటికి లేస్తాడు.
చూడండి,
6ంటికి లేచి స్నానం అన్నీ చేసి 7 అయింది. 7ంటికల్లా రెడీ అయిపోతాడు.
దేవుడు దండం పెట్టేసుకుంటా శుభ్రంగా, అంతేకా నా పని మొదలు పెట్టుకుంటా. నేను ఎన్నింటికి వచ్చేస్తా? వస్తే
వస్తే 11ంటికి, 10:30కి అలా 12ంటికి లోపల వచ్చేస్తాడు.
అంతకుమించి ఉండదు. ఓ 1500, 1800, 2000 వేసుకొచ్చేస్తా. అబ్బే అదేముండదు. మరి మొన్న ఆదివారం పని చేసా, 1550 రూపాయలు వచ్చినాయి, మొత్తం ఇంట్లో పెట్టి వాడుకున్నా. చేస్తా మళ్ళీ ఏమైతే ఇప్పుడు 1500 వాడేసా. సోమవారం మంగళవారం సెలవు, రేపు బుధవారం వెళ్తా, రేపు కస్టమర్స్ అయినా సరే వెళ్ళిపోతా, ఎందుకంటే నా పని అంతేగా. రేపు వెళ్ళిపోతా, వచ్చిన డబ్బులంతా ఇంట్లో రూపాయి వాడుకోను, మొత్తం పోసేస్తా తిరగబోసి. దీనికి ఒక ట్రిక్ ఉంది, అది చెప్తా మీకు, మీరు అర్థం చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి మీరు బాగుంటారని, వ్యాపారం చేసుకొని ముందుకెళ్తారని, మేము ఇప్పుడు ఇక్కడ ఎంత వాతావరణం బాగోపోయినా మీకోసం మేము డైరెక్ట్గా ఈ వీడియో చేయడానికి ఇద్దరం అనుకొని, మా ఆవిడ నేను నిద్రపోతున్నానండి, ఉన్నమాట చెప్తున్నాగా, నేను నిద్రపోతున్నా, ఆమె నాటికలు చూస్తా కూర్చుంది, నన్ను లేపింది, అయ్యా వీడియో చేస్తానన్నావుగా 3, 3:30కి అంది. ఆల్రెడీ ముందే లేపేసింది, అయినా సరే రెడీ చేసేసాను మీకోసం. <clears throat> మరి ఏంటంటారు ఇంకా కొంతమంది ఏమంటారు చెప్పండి, ఇంకేమంటారు ఫ్రెండ్స్? మరి మా వీడియో లైక్ చేస్తారని, షేర్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేసుకుంటే బెల్ ఐకాన్ని గట్టిగా ఒత్తి ఇంకొంచెం ముందుకు నడిపిస్తే, ఇంకా కొంతమంది పేదవాళ్ళు ఎవరైనా ఉంటే, నిరుద్యోగులు ఉంటే వాళ్ళకి నా వీడియో కొంచెం లైక్ చేసి వాళ్ళకి మెసేజ్ పంపించి షేర్ చేయండి. ఎందుకంటే చాలా ఇళ్లలో కొన్ని రకాల ఆర్థిక రకమైన ఇబ్బందులు చాలా ఉన్నాయి, వాళ్ళు చెప్పుకోరు ఫ్రెండ్స్, నిజం చెప్తున్నాగా చెప్పుకోరు. ఇంట్లోనే వాళ్ళు ఆ తలుపులు వేసిన ఇంట్లో ఉంటే వాళ్ళు బాధపడతారే తప్ప ఎవరు చెప్పుకోరు. ఎవరు చెప్తే నామోషి, నామోషి అండి, నిజంగా చెప్తున్నాగా నామోషి, అంతే కదమ్మా, నామోషేగా. నామోషి పడతారు, నామోషి జనం పెట్టరండి, జనంతో మాకొద్దు అసలు, జనంతో మనకొద్దు. మీ పిల్ల, మీ పాప, మీ బాబులు, బాబులు కాదులే, అదే బాబు, మీ పిల్లలు, లేకపోతే మీ తల్లిదండ్రులు, అక్క చెల్లె తమ్ముడు ఎవరో మీ మీద ఆధారపడిపోయిన ఉంటారు. మీరే యజమాని ఇంటికి మెయిన్. నువ్వు గట్టిగా ఉండకపోతే ఆమె గట్టిగా ఉంటుందా బాయ్? నువ్వే ధైర్యం ఇవ్వాలి ఆడవాళ్ళకి, ఆడవాళ్ళకి నువ్వే ధైర్యం ఇవ్వాలి, ఆడవాళ్ళకి ధైర్యం నువ్వే ఇవ్వాలి. కొంతమంది మగవాళ్ళు తెలివిగా ఉంటారు, కొంతమంది ఆడవాళ్ళు తెలివిగా ఉంటారు. సరే ఓకే, దాన్ని మనం ఏం చేయలేం. మరి మేము ఈ రకంగా సంతోషంగా ఉండడానికి కారణం కూడా మా ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీయే. మా పిల్లల్ని పెద్ద చేశాను. మేము కానీ ఏది ఎక్కడ ఎలా అమ్మాలి ఏంటి అనేది అలా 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 నేర్చుకున్నాను. ఆ ఫ్రెండ్స్ని వదిలేశానండి. వాళ్ళు నన్ను దగ్గర కూర్చొని వీడికి ఎందుకు నేర్పించాలని చెప్పేసి నన్ను మోసం చేసి నొక్కి పక్కకు తోశారండి. నాకు కాస్త బ్రెయిన్ యూజ్ చేసి చక్కగా 10,000 రూపాయలు అప్పు చేశానండి. మీరు నమ్మితే నమ్మండి, 10,000 రూపాయలు నేను అప్పు చేశాను. నమ్మితే ఆ 10,000 1,40,000 అప్పు అయిపోయింది. అంటే వ్యాపారంలో దిగిన తర్వాత ఎట్టా అమ్మాలో తెలియక చెప్పేవాళ్ళు లేరు. నాకు ఇప్పుడు నేను మీకు చెప్తున్నా, నాకు చెప్పేవాడు కావాలిగా, ఎవరున్నారు చెప్పండి, నాకు చెప్పేవాళ్ళు ఎవరున్నారు? ఎవరు లేరు. ఎంత బాధపడ్డాం. సరే అట్టొట్ట కూర్చొని నేను అన్నీ రాసుకొని అన్నీ చేసుకున్నా. అలా మీరు ఉండకూడదని చెప్పేసి మీకు ప్రతిదీ కొంచెం ఒక బిట్టు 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 రూపంగా చెప్పుకొస్తున్నా, అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇప్పటికి నాకు 1000 సబ్స్క్రైబర్స్ వచ్చేసారు, లక్షకి దగ్గరగా ఉన్నాను. అంటే ఇది ఎక్కడికి వెళ్ళిపోయిందో చూడండి, ఎంతమంది ఆర్థికంగా చితికిపోయారో చూడండి, ఎంతమంది ఆర్థికంగా బాధపడుతున్నారో చూడండి. తింటాకి తిండి లేక, సరైన పని లేక, ఈ చిన్న ఉద్యోగం, ఈ చిన్న వ్యాపారం చేయండి చెప్తాను. మీరు ఒక్కసారి వ్యాపారంలో దిగితే నేను గ్యారెంటీ ఇస్తా, మీరు వదిలిపెట్టరు. ఇది పక్క. అసలు రావడం రావడం ముందు మీకు ఒకవేళ వ్యాపారం చేశారు అనుకుందాం, ముందు వచ్చిన దాంట్లో సగం ప్రాఫిట్ తీసి కమ్మగా తినండి. ముందు తినండి, ఇంట్లో వండుకోండి, ఓ బిర్యానీ ఓ చికెనో ఏదో ఒకటి వండుకోండి, వండుకొని తినండి కమ్మగా. అసలు ఇదే వేరండి, ఉద్యోగం దొరికినట్టే మీకు. ఎవడి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. ముందు ఆ పని చేయండి. మీరు ఎంత దూరం ఉన్నా సరే ఒక రోజు కొనుగోలా, 2 రోజులు కొనుగోలా, 3 రోజులు కొనుగోలా, అన్నీ ఒక లెక్కలో పెట్టండి. నేను నెక్స్ట్ వీడియోలో ఒకటి ఒకటి చేసుకుంటే మొత్తం మీకు ఇస్తా, ఇన్ఫర్మేషన్ ఇస్తా. ప్రతి వీడియో చూడండి, ప్రతి వీడియోలో మన జీవితాలు ఆధారపడి ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఉంటా, బాయ్ బాయ్. బాయ్ చెప్పు, బాయ్. ఈ నమస్కారం చెప్పిద్ది ఎప్పుడు అంతే. Okay bye. My channel Venkatarao vlogs. మమ్మల్ని ఆదరిస్తారని బెల్ ఐకాన్ మటుకి గట్టిగా వత్తండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కంపల్సరీ షేర్ చేయండి. ఎందుకంటే ఇంకా ఎంతమంది ఉన్నారో పాపం వాళ్ళు కూడా బాధపడతారు, వాళ్ళకు కూడా మీరు సహాయం చేసిన వాళ్ళలాగా ఉంటారు. సరే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్.